స్ పోలేదు ఆయన పెట్టినాడు కాబట్టే బస్ ఎక్కిపోతుండ్రు ఇప్పుడు ప్రయాణం చేసుకున్న లేరు ఎందుకయ్యా ఇదంతా ఇప్పుడు మహిళ సంఘాలకు మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు ఇచ్చిండా పింఛిని ఇస్తాను ఇచ్చిండా ఈ బియ్యం ఏమిటి పెట్టిండు సన్న బియ్యం అని చెప్పేసి పాలి చేసి ఇవి సన్న బియ్యం అని పెట్టి మూడు నెలలకు ఒకసారి పెట్టి గుద్దుకొని సాగుటట్టు పెట్టిండు తప్ప ఏది లేదు ఆయన చేసే ప్రభుత్వం ఏది లేదు ఇంట్లో ఇండ్లు కట్టుకుంటే ఇండ్లు కూలగొట్టి పెట్టు పడేసాయి ఏం చేసి ఏం చేస్తుండ రైతు బంధు ఇస్తాను రైతు బంధు ఐదు ఎకరాలు కోరగా రైతు బంధు ఇచ్చిండా రెండు లక్షలు మాఫీ చేస్తాను అన్నాడు రెండు లక్షలు మాఫీ వేసిండా ఆయన చేస్తానని అది ఏం చేసిండు ఇదొకటి పెట్టి ఇప్పుడు ఈయన తనుకొని గుద్దుకొని నైట్ నుంచి ఇప్పటి వరకు ఇక లైన్ రాలేదు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చి లైన్లు నిలబడతాయి ఇప్పటి వరకు లైనే రాలేదు ఏం చేస్తారు ఇక ఇప్పుడు షుగర్ ఉన్నోళ్ళు ఉండే ఇంటికాడ ముసలోళ్ళు ఉండే ముడుగోళ్ళు ఉండే పిల్లలు ఉండే వాళ్ళు వచ్చి లైన్లు కట్టమంటే కడతారా నెల నెలకి ఇచ్చే బియ్యం ఎట్లెత్తున్న ఘటన అయిపోతుందిగా ఇల్లు ఏంది ఇంకోటి ఎందుకు పెట్టిండు ఇట్లా పెట్టడం కరెక్ట్ అస్సలే కాదు జీవితం ఎప్పుడు చూడలేదు మేము ఎప్పుడు ఇచ్చిండు బియ్యము టైం అయితే మేము చూడలేదు రాత్రి ఇప్పుడే మూడు నెలలకు ఒకసారి అంతవరకు ఏం చేస్తారు ఇలా పడ్డారు అంతే కదా ఇప్పుడు సన్న బియ్యం అని చెప్పేసి ఆ బియ్యాన్ని దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం లెక్క పాలిక్ చేసే సన్న బియ్యం అని ఇస్తుండే ఆ సన్న బియ్యం తిన్నామని చెప్పేసి వచ్చిరీ వచ్చేయడం గంటల కొద్దిగా రోజులు మూడు రోజుల నుంచి గంటల కొద్దిగా నిలబడడం ఏం జరిగేది ఏమిటి పెట్టింది ఇది ప్రభుత్వం పెట్టింది అసలు ప్రభుత్వం చేసే పనే కాదు ఇది పనికి రాని పనే పదవి పదమూడు గంటలకు వస్తారు మూడు గంటలకు నాలుగు గంటలకు లంచ్ టైంకి వచ్చి ఇంకా అప్పటి నుండి తొమ్మిది గంటలకు మరి ఈ మీరు ర్ర నీళ్ళు కాలే ఇంటికాడ ముసలోళ్ళు ఉండరు ఆ పిల్లలు ఉండరు వాళ్ళ పరిస్థితి ఏమి అన్నం పెట్టొద్దాం మేము ఈడొచ్చి ఈడ కూర్చుంటే సంచులు ఎక్కడ ఆయన మళ్ళొచ్చి దేవులు అడుకున్నాం దగ్గర లేదా మాది టెలిఫోన్ కాల్ని ఓట్లు వేసేటప్పుడు ఏమో దండం పెడతారు మాకేమో ఇప్పుడు సుక్కలు చూపుతుంటారు ఏందయ్యా మహిళలకు రెండు వేలు ఇస్తున్నారు కొడుక ఆ రెండు వేలు లేదు ఒక పిరి బాసు పెట్టిండు మా అయ్య రేవతి రే రెడ్డి అయ్యా ఆ పిరి బస్సు పెట్టు రోజు ఏం పని ఉంటుంది మాకు పిరి బస్సు ఎక్క మాకేమన్నా పని ఉంటుందా కొడుక ఎక్కనిక మాకు పని ఉంటుందా ఎక్క ఎక్కలేము దిగలేము మేము పొద్దువల ఆరు గంటలకు వచ్చినాం కొద్దిగా ఆరు గంటలకు వచ్చి వచ్చిందరుపుకుంటూ జరుపుకుంటా మళ్ళీ రాత్రి తొమ్మిది అవుతుంది మీ ఇంటికి ఎవరు లేవు కొడుక ఇట్లొచ్చిన అట్లా పోయినా పనులు మేము చూసుకున్నాం మా పనులు మేము చూసుకున్నాం మా పనులు మేము చూసుకున్నాం ఉన్నాం ఉన్నావు షుకర్లు ఉన్నాయి బీబీలు ఉంటాయి కళ్ళు తిరిగి పడుతున్నాం ఈ ఎండలకు